ఎలా అయితే వీళ్ళు రోజుకొక ఒక డ్రామా తీసుకొస్తారు వైసీపీ పేటిఎం మ్యాచ్ అలానే తిరుపతిలో ఎక్స్ఎమ్ కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళ కొడుకు రోజా వీళ్ళందరూ కలిసి నై డ్రామా చేయడం జరిగింది మొన్నేమో తిరుమలలో మనం ముందు చూసుకుంటే హార్తి డ్రామా చేశారు దాని తర్వాత డ్రామా ఆర్టిస్టు లాగా పవన్ కళ్యాణ్ గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారి ఫేస్ మాస్కులు పెట్టుకొని ఒక డ్రామా ఆర్టిస్టు లాగా చేశారు ఈ రోజు చూస్తే గోమాతలను మనం హిందువులను మన గొప్ప నమ్మకం అలాంటిది హిందువులను దెబ్బతీసేలాగా వాళ్ళు హై డ్రామా హైడ్రామాడుతూ గోమాతలు చనిపోయాయని చెప్పి ఏదో ఫేక్ రికార్డ్ క్రియేట్ చేసి నూట తొంభై ఒక గోమాతలు చనిపోయాయని చెప్పి చెప్పారు మనం కూటమి నాయకులు అందరూ సవాల్ తీసుకుంటూ గోషాలకు రమ్మని చెప్పితే రాకుండా మమ్మల్ని ఏదో పోలీసులు ఆపుతున్నారని చెప్పి డ్రామా క్రియేట్ చేసి కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళు ఇంటి బయట పడుకుని నాయకులతో పడుకుని పోలీసులు ఆపుతున్నారు ఆపుతున్నారు కానీ అక్కడ ఎవరూ లేరు మంత్రి ఎక్స్ మంత్రి పదవి ఇచ్చినా కూడా కేవలం సినిమా బ్లాక్ టికెట్లు అమ్ముకునేలాగా శ్రీవారి దర్శన టికెట్లని శ్రీవారి అమ్ముకున్నట్లు అమ్ముకొని దోచుకొని సంపాదించి ఏపీ టూరిజం టూరిజం ట్రిప్ లుగా వాడుకొని సంపాదించి ఆమె కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతోంది రోజా నువ్వు అంటున్నావు శ్రీవారి మన వెంకటేశ్వర మన చెప్పులు ఎక్కడ చెప్పులు పంచారని చెప్పేసి దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఇంటి ఇల్లు స్థలాలు ఇవ్వలేదు అక్కడ రోడ్లు అని చెప్తున్నారు మీ వైసీపీ ట్రైబల్ విలేజెస్ ని మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గాని మీరు కానీ అక్కడికి వెళ్ళి చూసారా కనీసం అక్కడికి వెళ్ళి వాళ్ళ బాధలు వాళ్ళతో కూర్చొని మాట్లాడారా అలాంటిది మీరు కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శిస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ గురించి ఇంకొక మాట పవన్ కళ్యాణ్ గారు మీకు ఆల్రెడీ దీని గురించి సమాధానం చెప్పారు ప్యాకేజ్ తీసుకున్నారు మీకు మీకు పదవులు ఇస్తే మీకు ప్యాకేజ్